హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఫిజికల్ వన్ డే ప్రాసెస్ ఎలాగ ఉంటుంది, మీకు ఈవెంట్స్ ఏమేమి ఉంటాయి, అక్కడ ఏం లైవ్లో అక్కడ ఏమేమి జరుగుతుంది, మీరు ఎలా ఉండాలి అనే దాని గురించి నేను జస్ట్ కొంచెం అర్థమయ్యేటట్టు మీకు చెప్తాను. తర్వాత మళ్ళీ మీకు ఒకసారి లాస్ట్ వెళ్ళేటప్పుడు కూడా బ్రీఫ్గా చెప్తాను. అలా చెప్పడం వల్ల మీరు నేనైతే చెప్పినానో అది మీరు ఫాలో అయితే మీరు ఈజీగా కంప్లీట్ చేసేస్తారు. సో మొదటిగా మీరు కావాల్సిన సర్టిఫికేట్లు ఆల్రెడీ చెప్పారు, మళ్ళీ ఇంకోసారి చెప్తాను. జస్ట్ ఇది ఒక ఒక సెకండ్లోనే ఆధార్ కార్డు, అడ్మిట్ కార్డు ఉంటే సరిపోతుంది, ఇంకా మించి ఏం అవసరం లేదు. ఫోటోలు ఒక నాలుగైదు ఫోటోలు, ఎందుకు మించి అవసరం లేదు. దీనికి అది పక్కన పెడితే ఎవరైతే మీరు ఫిజికల్లో క్వాలిఫై అవుతారో క్వాలిఫై లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో మీ నేమ్స్ ఉంటే మీకు అడ్మిట్ కార్డు అనేది రిలీజ్ అవుతుంది. ఆ అడ్మిట్ కార్డు రిలీజ్ అయినప్పుడు సిఆర్పీ వెబ్సైట్లో అడ్మిట్ కార్డు రిలీజ్ అవుతుంది. ఆ అడ్మిట్ కార్డు మీరు తీసుకొని తీసుకొని మీ సెంటర్కి ఏదైతే ఏదైతే విశాఖపట్నంలో విశాఖపట్నం కావచ్చు, చిత్తూరు కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడైనా సరే ఏదో సెంటర్ మీకు ఇస్తారు. ఇచ్చినప్పుడు మీరు వెళ్ళాలి. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి సెవెన్ సెవెన్కో ఇస్తాడు రిపోర్టింగ్ టైం ఇస్తాడు. మీరు ఏం చేయాలంటే ఒక వన్ అవర్ కంటే ముందుగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఆ వెళ్ళినప్పుడు మీరు వన్ డే ముందు అక్కడ వెళ్ళి నైట్ అక్కడ రెస్ట్ తీసుకోవడానికి ఎక్కడైనా రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే టెన్షన్ టెన్షన్ వెళ్ళి ఆ రోజు నైట్ బాగా రెస్ట్ తీసుకున్నారంటే ఆ రోజు పరిగెత్తేదానికి సింపుల్గా ఉంటుంది. ఇది ఇది ఒక పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఇంకోటి ఏమంటే అక్కడ సర్టిఫికేట్లు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ ఏమి ఉండదు. సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అంతా మెడికల్లో ఉంటుంది. ఒరిజినల్ సర్టిఫికేట్లు ఫిజికల్ ఏమి ఉండదు. ఆధార్ కార్డు, అడ్మిట్ కార్డు, ఫోటోలు ఉంటే సరిపోతుంది అనమాట. అక్కడ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే వన్ అవర్ కంటే వన్ అవర్ కంటే ముందుగా మీకు లోపలికి ఎంట్రీ ఇస్తారు. గేట్ దగ్గర మిమ్మల్ని చెక్ చేస్తాడు. ఏం చెక్ చేస్తాడంటే ఆధార్ కార్డు ఒరిజినల్, మీ యొక్క అడ్మిట్ కార్డు, సెంటర్ ఇదేనా కాదా, ఈ రెండే చెక్ చేస్తాడు. లోపల పంపించేస్తాడు. లోపల వెళ్ళంగానే అందరినీ కూర్చోబెట్టేస్తాడు. కూర్చోబెట్టి మీ యొక్క హైట్, వెయిట్, చెస్ట్ చెక్ చేస్తాడు. ఒకసారి ముందు చెక్ చేస్తారు, ఒకసారి రన్నింగ్ అయిన తర్వాత చెక్ చేస్తాడు అనమాట. సో అది వాళ్ళ ఇష్టం అనమాట. అక్కడున్న ఆఫీసర్ని బట్టి బేస్ అయి ఉంటుంది అనమాట. ఫస్ట్ రన్నింగ్ వదిలేస్తాడు. రన్నింగ్ వదిలిన తర్వాత బ్యాచ్కి ఆఫీసరు తన డిసిషన్ అనమాట. రెండు వందల యాభై మంది పోతే రెండు వందల యాభై మందిని ఒకేసారి వదలాలనుకుంటే వదిలేస్తాడు. లేదు అనుకుంటే యాభై మందిని వదులుదాం అనుకుంటే యాభై మందిని వదులుతాడు. వంద మందిని వదులుతాం అనుకుంటే వంద మందిని వదులుతాడు. తను ఏది చెప్తే అదే ఫైనల్. సో వేరే వేరే ఆప్షన్ లేదనమాట. సో మా బ్యాచ్లకి అయితే రెండు వందల ఎనభై మందిని వదిలినారు. తర్వాత బ్యాచ్కి యాభై మందిని వదిలినారు, తర్వాత బ్యాచ్కి వంద మందిని వదిలినారు. అక్కడ వచ్చే స్ట్రెంత్ని బట్టి, అక్కడ ఉన్న పరిస్థితి, స్టాఫ్ని బట్టి, దాన్ని బట్టి డిసైడ్ చేస్తారనమాట. అక్కడ అప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది అది. సో బ్యాచ్కి ఎంతమంది వదిలినా సరే, మూడు వందల మందిని వదిలినా సరే, మూడో రౌండ్ రెండో రౌండ్కి అంతా అందరూ ఎగిరిపోతారు. ఎవరో పది మంది, పదహైదు మంది, ఇరవై మంది మించి పాస్ కారనమాట. సో అందువల్ల ఎక్కువ కూడా వదులుతారు. అలా అని అంతమందిలో మనం ఫెయిల్ అయిపోతామని అనుకోద్దండి. ఎవరైతే టెక్నికల్గా మైండ్ గేమ్ అక్కడ వర్క్ అవ్వాలన్నమాట, మైండ్ గేమ్ చేయాలి. ఎవరైతే ఆ మైండ్ గేమ్ టెక్నికల్ ఆలోచిస్తాడో వాడు ఈజీగా పాస్ అవుతాడు. ఎవరైతే మొద్దుగా ఉంటారో, తెలియకుండా ఫస్ట్లోనే స్పీడ్గా పరిగెత్తేసి అలా చేస్తారో వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కరు నూట ముప్పై నూట నలభైలు వచ్చినాయి, రన్నింగ్ పాస్ ఫెయిల్ అయిపోతాను అని చెప్పి మెసేజ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో. సో అప్పుడప్పుడు చూస్తాను ఇన్స్టాగ్రామ్, ఎప్పుడు చూడను. సో అలాంటి వాళ్ళు ఏం చేయలేరు, మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే పాస్ అవుతారు. మీరు కానీ ప్రాక్టీస్ చేయకపోతే మీరు ఫెయిల్ అయిపోతారు. కింద వాళ్ళకి అవకాశం వస్తుంది మీ వల్ల, అంతే, ఇంతకు మించి ఇంకేం జరగదు అనమాట. సో అక్కడ పోయిన తర్వాత మీరు గేట్ కాడ ఎంట్రీ అవుతారు. ఎంట్రీ అయిపోయిన తర్వాత అక్కడ పోయి కూర్చుంటారు. కూర్చున్న తర్వాత రన్నింగ్ వదులుతాడు. రన్నింగ్ వదిలిన తర్వాత ఎవరైతే క్వాలిఫై అయినారో వాళ్ళకి హైటు, వెయిట్, చెస్ట్ చెక్ చేస్తాడు అనమాట. మెజారిటీగా హైట్, వెయిట్, చెస్ట్ చెక్ చేసిన తర్వాత మధ్యాహ్నం పన్నెండుకంతా మీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అన్నం తినే టయానికి, ఆఫ్టర్నూన్ లంచ్ చేసే టయానికి మిమ్మల్ని అందరినీ బయట తిరిమేస్తారు. మీరు అందరూ బయటకు వచ్చేస్తారు. ఇదే ఫిజికల్, ఇంతకు మించి ఇంకేం ఉండదు. అబ్బాయిలకైతే ఫైవ్ కేమ్ ఇరవై నాలుగు నిమిషాల్లో పరిగెత్తాలా. ఇరవై నాలుగు నిమిషాల్లో ఇరవై మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు క్వాలిఫై అయినా సరే, పా వెళ్ళినా సరే పాసే. ఇరవై నాలుగు నిమిషాలు ఎగ్జాక్ట్గా ఇరవై నాలుగు నిమిషాలు ఇరవై నాలుగు నిమిషాలు వెళ్ళినా కూడా పాసే. ఇంతకు మించి ఎలాంటి వేరే ఫిజికల్ హై హై జంప్ అని, లాంగ్ జంప్ అని ఇలాంటి ఫిజికల్ ఏమీ ఉండదు. ఓన్లీ రన్నింగ్ మాత్రమే ఉంటుంది. తర్వాత హైట్, వెయిట్, చెస్ట్ అనేది ఉంటుంది అనమాట. అమ్మాయిలకు వచ్చి one point six K M eight thirty మినిట్స్లో కొట్టాలి. ఎయిట్ థర్టీ మినిట్స్లో ఎనిమిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లకు కొట్టినా పాసే, ఎయిట్ థర్టీ మినిట్స్ కొట్టినా పాసే, దానికంటే ముందు పరిగెత్తినా పాసే. మీరు జస్ట్ క్వాలిఫై అయితే చాలు, దానికి ఎలాంటి మార్కులు ఏం లేవు, పాస్ అయితే చాలు. ఇంతకు మించిన వేరే ఈవెంట్స్ ఏం అమ్మాయి అమ్మాయిలు కూడా వేరే ఈవెంట్స్ ఏం లేవు అనమాట. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అమ్మాయిలకైతే హైటు, వెయిట్ చెక్ చేస్తాడు. అబ్బాయిలకైతే హైటు, వెయిట్, చెస్ట్ చెక్ చేస్తారనమాట. ఇంతే. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఏముండదు. సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఒరిజినల్ అనేది మళ్ళీ మెడికల్లో అనేది ఉంటుంది అనమాట. ఇందులో మీరు చేయాల్సిన పని ఏమంటే వేలుముద్ర థంబ్ ప్రింట్ అనేది వేస్తారు ఖచ్చితంగా. ఫిజికల్లో, మెడికల్లో వేలుముద్ర వేయాలి. సో ఖచ్చితంగా ఒకవేళ పడినా పడకపోయినా అక్కడ సార్ వాళ్ళు రిక్వెస్ట్ చేసి మరీ మీరు ఖచ్చితంగా వేలుముద్ర వేయండి. మీరు కానీ వేలుముద్ర వేయకపోతే మరి విత్హెల్డ్ లిస్టులోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు చాలామంది మన సబ్స్క్రైబర్లు విత్హెల్డ్ లిస్టులో ఉన్నారు. సో చాలా ప్రాబ్లం అది. సో అది లేట్ ప్రాసెస్. ఉద్యోగం కన్ఫామే, కానీ ఎప్పుడు వస్తుందో గ్యారంటీ లేదనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్ తెచ్చుకోవద్దండి. ఖచ్చితంగా ఈ బ్యాచ్లో కూడా పడతారు ఎవరో ఒకరు కొంతమంది. ఫేక్ సర్టిఫికెట్లు పెట్టడమో, లేకపోతే మిస్ మ్యాచ్ అయిపోవడమో, సిగ్నేచర్ మిస్ మ్యాచ్ అయిపోవడమో, లేకపోతే వేలు ముద్రలు మిస్ మ్యాచ్ అయిపోవడమో, ఇలాంటి సిచ్యువేషన్లు తెచ్చుకోకండి. చేసుకున్న కాడికి జాబ్ వస్తుందో లేదో తర్వాత కథ. సర్టిఫికేట్లు, వేలు ముద్రలు ఇవన్నీ పక్కాగా చూసుకోండి. ఎందుకంటే ఇంత ఇంత కష్టాలు పడి లాస్ట్కి జాబ్ రాలేదనుకో, అవి విత్హెల్డ్ లిస్ట్లో పడిపోయినారనుకో, అట్లా మీ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేరు, బయట వాళ్ళకి చెప్పుకోలేరు. విత్హెల్డ్ లిస్ట్లో అంటే ఏమంటే జీడి వాడికే తెలుసు, బయట వాడికి ఎవడికి తెలియదు అనమాట. నువ్వు ఈ జాబ్ నువ్వు ఇప్పుడు జాబ్ వచ్చిన చాలామంది మన సబ్స్క్రైబర్లు విత్హెల్డ్ లిస్ట్లో ఉన్నారు. ఇప్పుడు నీకు జాబ్ వస్తుంది, చుట్టుపక్కల వాళ్ళు ఆడతారు, నువ్వేం చెప్తావు వాళ్ళకి? ఏమీ చెప్పలేవు. నీకు జాబ్ వచ్చింది ఏరా నువ్వు ఇంకా ఇంటికాడే ఉన్నావు ఎందుకు వెళ్ళలేదురా అంటే, నేను విత్హెల్డ్ లిస్ట్లో ఉన్నానంటే అంటే వాళ్ళు నమ్మరు. నువ్వేమంటే నీకు పోయిందిలే, నీకు జాబ్, నీకు మార్కులు రాలేదు, నువ్వు పోయింది, నువ్వు వేస్ట్ అనే టైప్లో మాట్లాడతారు తప్ప నీ బాధని కూడా అర్థం చేసుకునేవాడు ఎవడు పట్టించుకోడు. అతడు గుర్తుపెట్టుకోండి, ఉన్న దాంట్లో పర్ఫెక్ట్గా ఉండండి. సో ఖచ్చితంగా వేలుముద్ర వేయాలా, ఖచ్చితంగా ఫేక్ సర్టిఫికెట్లు చెయ్యొద్దండి. ఫేక్ సర్టిఫికెట్లు చేస్తే దొరికిపోతారు. సో ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు అనేది పెట్టరు. మన సౌత్ వాళ్ళు ఎవరు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు పెట్టరు. అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే దయచేసి పెట్టద్దండి, అది చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫేక్ సర్టిఫికెట్లు ఎవరు పెట్టద్దండి. వేలుముద్ర మాత్రం మర్చిపోవద్దండి ఖచ్చితంగా. మెడికల్కు తంబేయాలా, ఈ ఫిజికల్కి కూడా తంబేయాలా, ఒకే విధంగా ఉంటే మీకు ఏ ప్రాబ్లం లేదనమాట. సో సర్టిఫికెట్లు కూడా నేమ్స్ ఒకే విధంగా చూసుకోండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఏం కావు, రెక్టిఫై అయిపోతాయి. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉండేవి మాత్రం మళ్ళీ చాలా సఫర్ అవుతారు మళ్ళీ, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫేక్ సర్టిఫికెట్లు పెట్టకుండా ఉంటే చాలు.
సో ఇది దీనికి సంబంధించి. Thank you so much. జై హింద్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చేయొద్దండి.